హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాళ చాలా స్పెషల్ వీడియో. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇది నా కోసం చూడకండి, మీకోసం చూడండి. ఎందుకు మీకోసం అని చెప్తున్నానంటే తెలుసో తెలియకో నేను చేసిన తప్పులు అండ్ మీరు చేసిన తప్పులు, సో మీరు అనను, మనం చేసిన తప్పుల గురించి ఈరోజు మాట్లాడుకుందాము. దాని గురి- మనం వేరే వాళ్ళ మీద ఎలా వేసేసి మనం తప్పించుకుని మనకు మనం సమాధానం చెప్పుకుంటున్నాము కూడా డెఫినెట్గా షేర్ చేస్తాను. ఇదొక రకమైన స్వాతిట్యూడ్ అనుకోండి ఖచ్చితంగా, ఎందుకంటే ఇది నా పాయింట్ ఆఫ్ వ్యూ, నాకు అనిపించింది మాత్రమే షేర్ చేస్తున్నాను. వాయిస్ కొంచెం లో ఉన్నా కొంచెం అడ్జస్ట్ అవ్వండి, నాకు కొంచెం హెల్త్ అటు ఇటు ఉందన్నమాట. ఎక్కువ మాట్లాడితే దమ్ము వస్తుంది, ఇంతకు ముందు లేదు ఇప్పుడు వస్తుంది. సో ఈరోజు నేను మాట్లాడే టాపిక్ ఏంటంటే ప్రమోషన్స్ ఒక్కదాని గురించి నేను మాట్లాడట్లేదు, మెయిన్ మన గురించి మాట్లాడుతున్నాను. మన గురించి అని అంటే మీరు ప్రమోషన్స్ చేస్తారు, మేము అవి చూసి తీసుకుంటాము, మీరు మేము సమానం ఎలా అవుతామని చెప్పి చాలామంది అడగచ్చు. మీలాగే నేను కూడా, నాలాగే మిగిలిన వాళ్ళందరూ కూడా, అంటే యూట్యూబర్స్ ఎవరైనా, ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైనా, వాళ్ళకి ఒక లైఫ్ ఉంటుంది, వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళకి ఇంట్లో అవసరం పడే ఉంటాయి. సో వాళ్ళు కూడా ఒకటి చూసో ఎక్కడి నుంచోనే తెచ్చుకోవాలి. కాబట్టి మీరు, మేము, మనము అందరం సమానం కాబట్టి నేను అందరి గురించి మాట్లాడుతున్నాను తప్పించి ఇక్కడ నేను ఎక్కడ కూడా సెపరేట్ చేసి మాట్లాడట్లేదు. సో మెయిన్ పాయింట్ వచ్చేసి నేను ఒక రీసెంట్గా నిన్న మొన్న కొన్ని వీడియోస్ చూసామన్నమాట. ఇంట్లో యూట్యూబ్ ఓపెన్ చేయగానే వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పి డబ్బులు మోసం చేశారు, ఇలా చాలామంది ఇబ్బంది పడ్డారు, బాధపడ్డారు అని చెప్పి వాళ్ళ గురించి వేరే వాళ్ళు వీడియోస్ చేయడము ఇలా నేను చూశాను. ఇది యాక్చువల్గా తప్పే, కాదనట్లేదు నేను. అంటే ఆ మోసం చేయడం తప్పే, చేసిన వాళ్ళది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ తప్పే. మనము ఇవాళ రోజుల్లో ఎన్నో చూస్తున్నాము, ఎన్నో స్కామ్స్ చూస్తున్నాం. మనకు ఒక చిన్న మెసేజ్ వచ్చి బ్యాంక్ నుంచి ఏదన్నా మెసేజ్ వచ్చినా సరే అది గుడ్డిగా నమ్మేసి చాలా మంది వేలల్లో లక్షల్లో లాస్ అయిన వాళ్ళు చాలా వందల మంది ఉన్నారు. అలా అని మనం వెళ్ళి ఎవరి మీద కంప్లైంట్ ఇస్తాం? చేసిన తప్పు మన చేతుల మీదుగా చేస్తున్నాం, మన బ్రెయిన్తో చేస్తున్నాం. అంటే ఫస్ట్ ఇక్కడ విజ్ఞత, ఆలోచన విధానం, ఆలోచించే శక్తి మనం పెంచుకోవాలి, మనకు ఉండాలి. సో ఎవరి మీద బ్లేమ్ చేసి అంటే బలవంతంగా ఎవరు మనల్ని మోసం అంటే నేను ఎవరిని వెనకేసుకురావట్లేదు. ఫస్ట్ థింగ్ ఇక్కడ బాగా గుర్తుపెట్టుకొని, నేను ఎవరిని వెనకేసుకురావట్లేదు. ఏదో ఒక ప్రమోషన్ మనకు వచ్చిందని చెప్పి వెనక ముందు ఆలోచించకుండా చేయడం వాళ్ళది తప్పే, అంటే మాది కూడా తప్పే అయి ఉండొచ్చు. అంటే నాది కూడా ఉంది ఒక తప్పు, నేను చెప్తా ఖచ్చితంగా, నేను తెలిసి తెలియక చేసిన తప్పు ఏంటి అనేది. సో దాని గురించి నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. నేను ఏం చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నాను, దీనిలో అర్థం ఏంటి అనేది మాత్రమే అర్థం చేసుకోండి. మళ్ళీ దీని నుంచి నెగిటివిటీ, ఈమెమన్నా పెద్ద అదా ఇదా సోది చెప్తుంది, అవసరం లేని ఇదంతా, ఈ డబ్బా ఇదంతా వినాలా, ఇలా ఆలోచించకండి. నేను ఏం చెప్తున్నాను అది మాత్రమే వినండి. So promotions, influencing, social media, ఇప్పుడు ఇవాళ ఉన్న ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి సోషల్ లైఫ్ అన్నమాట. యూట్యూబ్ ఓపెన్ చేసి మనకంటూ కొంతమంది ఫేవరెట్ యూట్యూబర్స్ ఉంటారు, అండ్ మనం కొంతమందిని ఇష్టంగా మనకి ఫేవరెట్ హీరోస్ ఉంటారు, హీరోయిన్స్ ఉంటారు, మనకి ఇష్టమైన కొంతమంది పొలిటికల్ లీడర్స్ ఉంటారు. వాళ్ళని మనం ఇన్స్పిరేషన్గా తీసుకుంటాము, వాళ్ళు ఏది చెప్తే అది గుడ్డిగా నమ్ముతాము. కానీ దానికి అంటే ఇష్టపడి అభిమానించడానికి, వాళ్ళు చెప్పింది నమ్మడానికి మనకి మధ్యలో ఒకటి ఉంటుంది అనమాట, ఒక లైఫ్ ఉంటుంది. సో వాళ్ళు ఏదో చెప్పారు, వాళ్ళు ఏదో చూపించారు, వాళ్ళు ఏదో ఒక అడ్వర్టైజ్మెంట్లో ఒక ప్రోడక్ట్ చూపించారు, వాళ్ళు ఇది యూజ్ చేస్తున్నారు కాబట్టి నేను కూడా ఇది యూజ్ చేసేయాలి అనే ఆలోచనకి మధ్యలో ఒకటి ఉంటుంది అనమాట. అదే విజ్ఞత, ఆలోచన విధానం, ఆలోచన శక్తి పెంచుకోవడము. చూసింది ప్రతి ఒక్కటి గుడ్డిగా నమ్మేయకుండా మన స్వతహాగా మనం తీసుకోవాల్సిన నిర్ణయాలు మనం తీసుకోవడం అనేది ఒకటి ఉంటుంది ఖచ్చితంగా. సో ఇప్పుడు నేను మీకు ఏం చెప్తున్నానో అర్థమైంది. రీసెంట్గా జరుగుతున్న చాలా విషయాలు, బెట్టింగ్ స్కామ్స్ అవనివ్వండి, యూట్యూబ్లో చేస్తున్న చాలా ప్రమోషన్స్ లైక్ గేమ్స్ అవనివ్వండి, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని చెప్పి ప్రమోషన్స్ అవనివ్వండి, ఈ జాతకాలు అని చెప్పిన అవనివ్వండి, ఇలా చాలా చెప్పుకుంటూ పోతే చాలా. ఒకప్పుడు ఏదో అంటే చిన్న చిన్న వ్యాపారాలు లైక్ ఒక చీరలు, జ్యువెలరీ, లేకపోతే ఒక బట్టలు, వాళ్ళు పాపం ఏదో చిన్నగా పెట్టి వాళ్ళది ఉన్నది అని పది మందికి తెలియాలి అని స్టార్ట్ అయిన ప్రమోషన్స్ ఇప్పుడు అంటే అప్పుడు జస్ట్ డబ్బులు తీసుకోకుండా ఏదో ఒక నోటి సాయం, చేతి సాయం లాగా చేసేది. ఇప్పుడు కాస్త అది కోట్ల వ్యాపారంగా మారిపోయింది. సో అలాంటప్పుడు అంటే ఇప్పుడు ప్రతిదీ ఏ చిన్న బిజినెస్ అయినా వాళ్ళు పెట్టక ముందే ముందు ప్రమోషన్స్ చేసుకుని తర్వాత బిజినెస్ డేట్ అనౌన్స్ చేసే ఆ స్టేజ్లో మనం ఉన్నాం కాబట్టి చెప్పేవాళ్ళు చాలా చెప్తారు. అదేంటి స్వాతి గారు, మీకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, మీరు కూడా ప్రమోషన్స్ చేస్తున్నారు, మరి మీరు ఎలా చెప్తున్నారు అని అంటే, నేనే చాలాసార్లు నా ఛానల్లో చెప్పాను, మన స్తోమత అనేది ఒకటి ఉంటుంది. ఇప్పుడు కొండ మీద కొబ్బరికాయ ఉందని చెప్పి మనకు అందదు అది, దానికోసం మనం ఎంత వెంపర్లాడినా మనం దానికి చేయాల్సింది ఏదో చేస్తాం కదా. అట్లా మనకు ఒక స్తోమత ఉంటుంది. చూసిన ప్రతి ఒక్కటి నాకు కావాలి, మనకి నచ్చిన ప్రతి ఒక్కటి మనతోటి ఉండాలి అని అంటే జరగదు. సో ఆలోచన విధానము, ఆలోచన శక్తి పెంచుకోవాలన్నమాట. మన స్తోమతని బట్టి మనము పెట్టి మనం ఇది తీసుకోగలము, మనకి ఇది అవసరము, అవసరం లేదు అనే రెండు మూడు క్వశ్చన్లు వేసుకున్న తర్వాత మనం దేని మీదైనా అది ఆశపడినా ఇష్టపడినా తప్పులేదన్నమాట. ఇప్పుడు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఒకటి కొత్తగా స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఈ జాతకాలు అండ్ ఇలా కొన్ని కొన్ని స్కామ్స్ జరుగుతూనే ఉన్నాయి అన్నమాట. మీకు ఎలా జరుగుతాయో మాకు కూడా అలానే జరుగుతాయి. అది ఎలా అంటే, ఒక మనం మెయిల్ ఇస్తాము ఒక ఛానల్లో, ఆ మెయిల్కి కొన్ని వందల మెయిల్స్ వస్తాయి. వాటిల్లో ఫేక్ ఏదో, నిజమేదో, అబద్ధమేదో ఫస్ట్ మేము తెలుసుకోవడానికి చాలా ట్రై చేస్తాం. నేనైతే పర్సనల్గా నాకు ఏదైనా ఒక మెయిల్ వచ్చి నాకు ఇలా ప్రమోషన్ కావాలి, చేసి పెట్టాలి, ఇంత ఇస్తాము, లేదు అని అంటే మీ ఛార్జెస్ ఏంటి చెప్పండి, ఇలా అడుగుతారు చాలామంది. చాలా బ్రాండ్స్ వాళ్ళు, పర్సనల్గా చిన్న చిన్న వ్యాపారాలు ఉన్న వాళ్ళు, షాప్స్ వాళ్ళు, ఇలా మనకు మెయిల్స్ వస్తూనే ఉంటాయి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటే. సో సింపుల్గా ఒకటి చిన్నది నిన్న మొన్న వచ్చింది అనుకుంటే ఇక్కడ పెడతాను చూడండి స్క్రీన్ షాట్, గేర్ ఎసెన్షియల్స్ అని చెప్పి. అసలు అది ఒకటి ఉందో లేదో నాకు అది చూసి చూడగానే ఏంటి ఒక చిన్న వీడియోకి ఇంత డబ్బులు ఇస్తారా అసలు నేను షాక్ అయిపోయాను అనమాట. సరే అని చెప్పి ఓపెన్ చేసి అసలు మొత్తం అంతా నేను ఏదైనా ఉంటే ముందు గూగుల్లో చెక్ చేస్తా, యూట్యూబ్లో చెక్ చేస్తా, ఎవరు ప్రమోట్ చేశారో చూస్తాను, ఎలా చేశారో చూస్తా, అది ఎక్కడి నుంచి వచ్చింది మొత్తం అన్నీ చెక్ చేసుకుంటాను నేను ఖచ్చితంగా. చూస్తే అదొక పెద్ద స్కామ్ అనమాట. అంత డబ్బులు ఎవరు ఇవ్వరు, అండ్ ఇచ్చినా చేయడం కూడా అలాంటివి తప్పు. సో ఇది నా మనకు మనకుగా తెలిసిపోతుంది అనమాట, మనం ఏది కరెక్ట్ చేస్తున్నాము ఏది తప్పు చేస్తున్నాము అనేది. ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్లో అందరూ ఎంతో కొంత సంపాదిద్దామని చూస్తున్నారు కాబట్టి అదే ఇంకొకళ్ళు మనం ఏదైతే మనం ఆశపడుతున్నామో, మనం వెంపర్లాడుతున్నామో దాన్ని ఇంకొకళ్ళు బిజినెస్ లాగా చేసుకొని మోసం చేస్తున్నారు. సో అది మనం తెలుసుకోవాలన్నమాట. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఈజీగా work from home home jobs ఎవ్వరు ఇవ్వరు, మనల్ని ఇంట్లో కూర్చోబెట్టి ఎవ్వరు ఈజీగా మనకైతే మనీ ఎక్కడి నుంచి రాదు, ఒక్క రూపాయి కూడా రాదనమాట. అవసరమైతే మనం పోతే తప్పించి ఆశపడితే మనకైతే రాదు. సో ఈ ఒక్క పాయింట్ అర్థం చేసుకోవాలి. ప్రమోషన్స్, మెయిన్ ప్రమోషన్స్ గురించి మాట్లాడుతున్నా నేను. చూసిన ప్రతి ఒక్కటి ఉండాలి అని అనుకోవడము తప్పు, అలానే వచ్చిన ప్రతి ఒక్కటి చెయ్యాలి ప్రమోషన్ అనుకోవడం కూడా తప్పు. లైక్ కొంతమంది ఆలోచన ఎలా ఉంటుందంటే దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలి, అది ఒకప్పుడు కరెక్టే, దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలి, కానీ దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలి, కానీ అది తప్పుదారిలోనో లేకపోతే మోసం చేసో లేక ఇది ఇంకేదో ఇంకేదో షార్ట్గా అలా ఇలా వచ్చింది మనము ఇట్లా పట్టేసుకోవాలి అని అంటే అలా వచ్చింది అంతే ఫాస్ట్గా పోతుంది అనేది మైండ్లో పెట్టుకోవాలి చేసేవాళ్ళు చూసేవాళ్ళు కూడా. సో ప్రతి నేను ఆ వీడియోస్ చూసి రీసెంట్గా వచ్చిన వర్క్ ఫ్రమ్ హోమ్ మోసము, ఈ వెట్టింగ్ స్కామ్స్ ఇవన్నీ చూసిన తర్వాత అనుకున్నా చూసే వాళ్ళకి ఏమవుతుంది అసలు అనేది నా క్వశ్చన్. నిజంగా చేసే వాళ్ళకి బుద్ధి లేదు సరే, చూసే వాళ్ళకి ఏమవుతుంది అనేది క్వశ్చన్. నేను నాకు తెలియనప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. టూ అండ్ హాఫ్ ఇయర్స్ ముందు స్టోరీ అనమాట. చాలా మంది నాకు మెయిల్స్ చేసేవాళ్ళు అనమాట, లైక్ ఇలా హెల్ప్ చేయండి స్వాతి గారు, చిన్న బిజినెస్ ఇంట్లో నుంచి స్టార్ట్ చేసుకున్నాము అని. నేను బట్టలు, జ్యువెలరీ ఇలాంటివి ప్రమోషన్ చేసేది చాలా చాలా రేర్ అనమాట. అది కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా వాళ్ళు పాపం కష్టపడుతున్నారు, సాయం చేద్దాం అన్న వాళ్ళకి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఏదో హెల్ప్ చేసేదాన్ని తప్పించి బయట ఎక్కడ నేను ప్రమోషన్స్ చేసింది చాలా రేర్, వేళ్ల మీద లెక్కేసుకోవచ్చు. సో అలా నాకు ఒక మెయిల్ వచ్చిందనమాట, ఇలా పేద బ్రాహ్మణునమ్మ, ఒకప్పుడు ఇలా పూజారిలాగా చేసుకుంటూ గుళ్ళో అట్లా ఉండేవాళ్ళము. ఆ మెయిల్ ఇప్పటికీ ఉంది నా దగ్గర, నేను డిలీట్ చేయలేదు. ఇప్పుడు ఆ, మాకు ఇలా అయిపోయింది, అడవుల్లో ఇట్లా ఉంటాము మేము, చెప్పడానికి నేను జాతకాలు చెప్తాను, ఎవరికైనా మంచి చెడులు ఇలాంటివి చెప్తాను, ఎవరికైనా అవసరం అవుతుందేమో మీ వ్యూవర్స్కి మీరు ఒక మాట చెప్తే మాకు సాయం అవుతుంది అని చెప్పి నాకు ఒక మెయిల్ పెడితే, సో నేను అదే నిజమేమో అని నమ్మి వీడియో స్టార్టింగ్లో కాదు, అప్పట్లో జాతకాలు వీడియోస్ ప్రమోషన్స్ రావడం అదే కొత్త కావచ్చు మేబీ, నేను కూడా అలానే ఒక్క రూపాయి తీసుకోలేదు. మీరు నమ్మరు, నేను ఒక్క రూపాయి తీసుకోలేదు. నాకు ఎవరైనా హెల్ప్ సాయము ఇట్లా అంటే చాలు జాలి అనమాట. సో సరేలే ఏముంది అని చాలామందికి హెల్ప్ చేస్తాం కదా అని చెప్పి ఒక వీడియోలో లాస్ట్లో, అది కూడా వీడియో ఎండింగ్లో మొత్తం అయిపోయిన తర్వాత మనకి కొన్ని కొన్నిసార్లు ఇబ్బందిగా అనిపించిన, ఇంట్లో చికాకులు ఉన్నా, ఫైనాన్షియల్గా బాధపడుతున్నా, పర్సనల్గా ఏమైనా గొడవలు ఉన్నా మనము బయట ఎలా అయితే అడుగుతామో అలానే ఇలా తెలుసుకోవచ్చు అని చెప్పి పెట్టాను అనమాట. పెట్టిన వీడియో రిలీజ్ అయినా కరెక్ట్గా ఒక వన్ అవర్ వన్ అవర్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వన్ అవర్లో అనుకుంటా కదా కాల్స్, నాకు సబ్స్క్రైబర్స్ నుంచి మెయిల్స్ రావడం స్టార్ట్ అయినాయి అనమాట.
హ్మ్. అవును.
స్వాతి గారు ఇలా మీరు చెప్పారు కదా, ఆయన మనీ డిమాండ్ చేస్తున్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించిన విషయం కూడా షేర్ చేస్తాను. ఇలా మెయిల్ మెయిల్స్ వస్తున్నాం స్టార్ట్ అయిందనమాట. ఎన్నో కాదు, ఒక ఇద్దరు ముగ్గురు మెయిల్ చేయంగానే నేను వెంటనే అలర్ట్ అయిపోయి ఆ టైంలో బయట ఉన్నా. నేను యాక్చువల్ అప్పుడు వీడియోస్ షెడ్యూల్ చేసి వేరే వర్క్ ఏదైనా ఉంటే చేసుకునేదాన్ని అనమాట. సో ఇంట్లో లేను, బయట ఉన్నా. నాకేమో వైఫై కావాలి, వైటీ స్టూడియో లాగిన్ అయ్యి ఫస్ట్ అది ఎడిట్ చేసి తీసేయాలి ఆ పార్ట్, మా ఇంట్లో అంతా అదే ఉండింది. వెంటనే ఇంటికి వచ్చేసి ముందు అది బ్లర్ చేసాను అనమాట. కట్ చేయడానికి అవ్వకపోతే ఆ కాంటాక్ట్ నెంబర్ అది బ్లర్ చేసేసాను. ఆ తర్వాత వెంటనే ఆయనకి కాల్ చేసి ఆయనతో నేను గొడవ పడ్డా అనమాట. ఎందుకు మీరు ఇలా డబ్బులు అడుగుతున్నారు అని అంటే, అదేంటి డబ్బులు లేకుండా ఊరికే అలా జాతకం చెప్తాము అది ఇది అంటే, మీరు డబ్బులు అడిగితే ఒక ఐదు వందలు వెయ్యి రూపాయల వరకు అయితే ఓకే, కానీ వేలల్లో డిమాండ్ చేసి ఈ పూజ ఆ పూజ అని అంటే ఇది మోసం అని చెప్పి నేను ఆయనతోటి గొడవ పడి అది తీసేయంగానే నాకు ఆయన నుంచి కాల్ వచ్చింది. నేను ఎక్స్పెక్ట్ చేశాను. అండ్ ఎవరైతే డబ్బులు పే చేశారో సబ్స్క్రైబర్స్ నాకు ఇలా మెయిల్ చేసి ఇదిగోండి ఇంత పే చేసామన్నారో వాళ్ళకి నేను నేను నా డబ్బులు రిటర్న్ చేశాను. ఆ తర్వాత వాళ్ళు కూడా కమెంట్ చేశారనమాట. సో ఇది నేనేదో సెల్ఫ్ డబ్బా చెప్పట్లేదు, గొప్ప చెప్పట్లేదు, సోది చెప్పట్లేదు. అంటే నా నుంచి ఒక మిస్టేక్ జరిగిందనంటే అది నా బాధ్యత, నేనే కరెక్ట్ చేసుకోవాలి అని నేను ఆలోచిస్తాను అనమాట. సో అదే ఫస్ట్ అండ్ అదే లాస్ట్. తెలియక నేను ఎవ్వరివి అంటే హెల్ప్ అన్నా సరే నేను భయపడిపోయే రోజులు కూడా ఉన్నాయి అప్పట్లో. అంటే మనకు అది మళ్ళీ చెడులాగా అవుతుంది. ఇప్పుడు అర్థం చేసుకునే వాళ్ళు కాబట్టి నా డైరెక్ట్ నాకు మెసేజ్ చేశారు, లేకపోతే అన్నట్టు అదొ అదొక్కటే ఫస్ట్ అండ్ లాస్ట్ మిస్టేక్ అనమాట యూట్యూబ్ మొత్తంలో ప్రమోషన్స్లో నాకు తెలిసి నేను చేసింది.
సో దానివల్ల ఎవరైనా ఎఫెక్ట్ అయ్యి ఉంటే అన్న ఆలోచన నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఆ రోజంతా ఆలోచిస్తూనే ఉన్నాను నేను, రిగ్రెట్ అనమాట, ఎందుకు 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 చేశానని. సో అలా జాతకాలు ఇప్పుడు చాలామంది చేస్తూ ఉంటారు. చూసిన మనకి మనం ఏం ఆలోచించాలంటే మూఢనమ్మకాల వల్ల మనకి ఇప్పుడు అఘోరిదే చూసాము, ఆయన పూజలు చేస్తామని చెప్పి హోమాలు చేస్తామని చెప్పి లక్షలు వేలు కోట్లు ఇలా తీసుకొని ముందు మనకి డబ్బులు పెట్టి ఏదో నయమైపోతుంది ఏదో చేసేస్తామని అంటే మన చేతుల్లో ఏమీ ఉండదు. ఏదో ఒక పూజ చేసి లేకపోతే ఒక గుడిలో మనం ఏదైనా చేస్తే అది మనకి ప్రశాంతతనివ్వచ్చు కానీ పరిష్కారాన్ని అయితే ఇవ్వదు. ఇది ఫస్ట్ మనకి తెలిసి ఉండాలన్నమాట, మనం ఆలోచించగలగాలి. ఇంత పెట్టి నువ్వు ఈ హోమం చేస్తే నీకు ఇది పరిష్కారం అవుతుంది అని అంటే దేవుడు అలా చెయ్యరు, దేవుడు మనలాగా స్వార్థంగా ఉండడు, దేవుడికి మనం అందరం సమానమే. అది యేసు ప్రభు అయినా మన దేవుళ్ళైనా సరే అల్లా అయినా ఎవరికైనా మనం సమానమే. ఇది చేస్తేనే ఈయనకి ఇది ఇస్తాను అని అలా ఆలోచించరు. అంటే అంత సైకోగా దేవుడు ఖచ్చితంగా ఆలోచించరు. దేవుడికి మనం అందరం సమానమే. ఏదైనా ఉంటే అది మనం అంతకు ముందు లేకపోతే మనం చేసుకున్న కర్మ, దాని ఫలితాలు, దానికి మనం చేసుకుంటున్న కర్మ ఉంటుంది. కర్మ చాలా గట్టిగా కొట్టుద్ది, అదొక్కటి ఉంటుంది తప్పించి ఎందుకో నాకే ఇలా జరుగుతుంది అని ఆలోచించి ఎవరైనా ఏదైనా చెప్తే మనం నమ్మేసి అంత జాతకాలు చెప్పుకునే వాళ్ళైతే వాళ్ళు ఇలా ఎందుకు డబ్బులు సంపాదిస్తారు, వాళ్ళ వాళ్ళే సొంతగా ఉంటుంది కదా. సో అది ఆలోచించే శక్తి ఫస్ట్ మీలో, నాలో, మనలో ఉండాలి. సో ఎవరో ఏదో ప్రమోట్ చేశారని గుడ్డిగా మనము స్వాతి గారు జాతకం గురించి చెప్పారు అని అంటే ఒక యాభై వేలు నేను పెట్టేస్తాను అని అంటే మీరు ఎలా డిసిషన్ తీసుకుంటారు? మనకి ముందు ముందు సమస్య మన దగ్గర ఉంది, దాని పరిష్కారం మనమే వెతుక్కోవాలి. ఇది చేస్తే ఇది క్యూర్ అయిపోతుందంటే ఎలా అవుతుంది? అవ్వదు. సో అది ఆలోచన విధానం, ఫస్ట్ థింగ్ మన ఆలోచన విధానం. అండ్ ఇంకొకటి, గోల్డ్ కొనమని చెప్తున్నారు చాలామంది. కొనమని మన పెద్దవాళ్ళు కూడా చెప్పేవాళ్ళు, గోల్డ్ కొనుక్కోండి అమ్మా అది మనకు ఆపదలో ఉన్నప్పుడు సాయం పడుతుంది అని అప్పట్లో చాలామంది పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. కానీ మన స్తోమతకి మించి మనం అప్పులు చేసుకోవాలని ఎవరు చెప్పరు. సో ఇది మనం ఆలోచించుకోవాలి. వాళ్ళు కొనుక్కున్నారు, వాళ్ళ దగ్గర నగలు ఉన్నాయి కాబట్టి ఈరోజు నా దగ్గర కూడా ఉండిపోవాలని ఆలోచించే స్వార్థమైన ఆలోచన చాలా తప్పు. అదే మనకి సమస్యలు ప్రాబ్లమ్స్ తెచ్చిపెడితే తప్పించి మనము వాళ్ళు చెప్పారు కాబట్టి చేసామనంటే నీ ఆలోచన ఏమైంది, నీ విజ్ఞత ఏమైంది? యూట్యూబ్లో ప్రమోషన్స్ వాళ్ళు ఏదో చేశారు కాబట్టి మనం మోసపోయాము ఇలా ఆలోచించకండి. ఫస్ట్ ఎవరు ఏం చూపించినా ఎవరు ఏం చెప్పినా మన ఇల్లు, మన పిల్లలు, మన కుటుంబం, మన సంసారం, మన స్తోమత, మన ఆదాయం, మన పరిస్థితి ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకున్న తర్వాతే మనం ఒక రూపాయి ఖర్చు పెట్టాలి. ఇది సొంతగా అంటే నీకుగా నువ్వు చేసుకునే అంటారు కదా స్వయంకృత అపరాధాలు అని చెప్పి, ఇవి మనం వేరే వాళ్ళ మీద తోయకూడదు. మనం చేసుకునేవి మనకవుతే తప్పించి ఎవ్వరూ మనల్ని బలవంతంగా చేపించరు, మనం చేసుకునే. సో ఇది అర్థం చేసుకుంటారని నా తాపత్రయము. ఎవరి మీద బ్లే అంటే నష్టపోయిన తర్వాత మనం ఒకరిని అంటే మనకు అది ఏమి వెనక్కి తిరిగి రాదు. అలా అనుకుని మనకు మనం తప్పించుకోవడం తప్పించి ఒకరి మీద తోసి, సో యూట్యూబ్లో వాళ్ళు ప్రమోషన్స్ చేస్తున్నారు, వీళ్ళు ప్రమోషన్స్ చేస్తున్నారు, రోజు చీరలు చూపిస్తున్నారు, రోజు నగలు చూపిస్తున్నారు, రోజు డ్రెస్సులు చూపిస్తున్నారు, రోజుకు ఒక షాప్కి వెళ్ళి ప్రమోట్ చేస్తున్నారు అని అంటే అది వాళ్ళ పని అయి ఉండొచ్చు, అది వాళ్ళ బాధ్యత అయి ఉండొచ్చు. కానీ మన పని ఏంటి, మన బాధ్యత ఏంటి మనం ఆలోచించుకోవాలి కదా. సో అది చేస్తున్న వాళ్ళది తప్పు కాదు అని అనను, చూస్తున్న వాళ్ళది తప్పు అని కూడా అనను. నేను ఆలోచన గురించే చెప్తున్నాను నేను. ఒకప్పుడు యూట్యూబర్లు అని అంటే మనం ఏదైనా గోల్డ్ తీసుకుంటే ఈ గోల్డ్ నేను తీసుకున్నా అన్నంత వరకే ఉండేది. కాకపోతే ఇప్పుడు గోల్డ్ షాప్స్ నుంచి పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ అంటే ఫ్లాట్స్ దగ్గర నుంచి మొత్తం అన్ని ప్రమోషన్స్ చేస్తేనే నడిచేటట్టు ఉంది. అంటే అది మంచికి చెడుకి కూడా. ఇప్పుడు నేను ఒక షాప్ పెడుతున్నాను అని అంటే అది ఉంది అని పది మందికి తెలియాలి అని అంటే మెయిన్ ఫస్ట్ ఉన్న ప్లాట్ఫామ్ ఏంటంటే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్. సో ఈ రెండింటినే ఎక్కువ అందరు యూజ్ చేస్తున్నారు కాబట్టి ఈ రెండింటి ద్వారానే ఎక్కువ స్కామ్స్, ఎక్కువ మోసాలు, నష్టం అన్నీ ఇక్కడి నుంచే జరుగుతున్నాయి. అది ఎంతవరకు అంటే చిన్న పిల్లలు like inter, tenth class tenth class students ఖాళీగా ఉండి బెట్టింగ్ యాప్స్ ఇవి చూసి, అంటే ఇంకా చాలా యాప్స్ ఉన్నాయి. ఆ యాప్స్ ఎలా అంటే వాళ్ళు లోన్స్ ఇస్తారనమాట. ఇప్పుడు నాకు ఒక వెయ్యి రూపాయలు కావాలంటే ఆ యాప్ ద్వారా నేను ఒక వెయ్యి రూపాయలు తీసుకోవచ్చు. దానికి ఇంట్రెస్ట్ రోజు రోజు పెరిగిపోవడం, దాని గురించి కట్టలేక వాళ్ళు సూసైడ్స్ చేసుకోవడం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని స్కామ్స్ ఉండాలో అన్ని స్కామ్స్ ఉన్నాయి. ఒక్కటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈజీగా డబ్బులు ఎక్కడి నుంచి రావు. పిల్లలకి వీటి నుంచి మనం దూరంగా ఉండేలాగా మనం చూసుకోవడం మన బాధ్యత. ఖచ్చితంగా ఇవి ఫాలో అవ్వాలి. అండ్ ఇంకొకటి, ఇప్పుడు శ్రావణ మాసం రాబోతుంది. అసలు మెయిన్ బిజినెస్ అంతా నేను ఇది చెప్పకూడదు, కానీ నేను ప్రతి సంవత్సరం శ్రావణ మాసం వచ్చింది అంటే, శ్రావణ మాసం వస్తే ఖచ్చితంగా నేను ఈ విషయం నా సబ్స్క్రైబర్స్కి నేను చెప్పడం నా బాధ్యత అనుకుని చెప్తాను. ఇది నన్ను తిట్టుకున్నా పర్వాలేదు, కానీ నేను చెప్తా. ఎవ్రీ ఇయర్ చెప్తా, అలానే ఈ ఇయర్ కూడా చెప్తున్నా. ఈసారి కొంచెం గట్టిగా చెప్తున్నా. సో ఇప్పటి నుంచే చాలామంది శ్రావణ మాసంకి బిజినెస్ బిజినెస్ అది వాళ్ళ బిజినెస్, అది వాళ్ళ బతుకు తెరువు. నేను గట్టిగా మాట్లాడితే వాళ్ళ బతుకు తెరువు, మనం ఎవరు మాట్లాడడానికి లేదు, అనడానికి లేదు. వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేస్తున్నారు, మన బాధ్యత మనం చేయాలి. సో శ్రావణ మాసం వస్తుంది, శ్రావణ మాసం వస్తుంది అని అంటే తప్పు మనదే అని చెప్తాను నేను. అది ఎలా అంటే, ఒకప్పుడు అమ్మ అమ్మమ్మ జేజమ్మలు వాళ్ళు కూడా శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం చేసుకునేవాళ్ళు. వరలక్ష్మి వ్రతం ఎందుకు చేసుకుంటారు? వరలక్ష్మి అమ్మవారు మనకి వరాలు ఇస్తుంది. ఆమెను మనము ఇంప్రెస్ చేస్తే, మన భాషలో చెప్పాలంటే ఆమెను మనము ఇంప్రెస్ చేస్తే మనకి వరాలు ఇస్తుందని మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. అక్కడ మనం ఇంప్రెస్ చేయాల్సింది వరలక్ష్మి అమ్మవారిని. ఎలా ఎలా ఇంప్రెస్ చేయాలి? మన భక్తితో.
మన అంటే ఎట్లా చెప్తారంటే మన భక్తితోనే మనం ఇంప్రెస్ చేయాలి. అంటే కానీ మనము లక్షలు ఖర్చు పెట్టి మనం పూజని, అక్కడ పూజ దగ్గర కనిపించేది అమ్మవారు, ఆ పూజ అది కొంచెమే ఉంటుంది. కానీ మనం ఎంత ఖర్చు పెట్టి ఎంత హంగామా చేసి అదొక ఫంక్షన్, ఒక పెళ్లి చేసినట్టు, ఒక ఉద్దం చేసినట్టు ఎక్కడెక్కడి నుంచి ముందే ఒక వన్ టూ మంత్స్ నుంచి షాపింగ్ చేసి ప్లాస్టిక్, వెండి, బంగారము, అవి ఇవి, డబ్బు, నగలు వాటితోటి నింపితే వరలక్ష్మి అమ్మవారిని ఎందుకు పూజించేవాళ్ళు? మనము ఫైనాన్షియల్గా బాగుండాలి, పసుపు కుంకుమలు బాగుండాలి, ఇంట్లో ప్రశాంతత ఉండాలి, ఇంట్లో పిల్ల జల్ల పాడి పంట పశువు ఇవన్నీ బాగుండాలి అనే కదా మనం పూజించే వాళ్ళం. కానీ ఇప్పుడు అదే వరలక్ష్మి వ్రతానికి ఉన్నది కాక అప్పులు చేసి మరి మీరు ఇవన్నీ చేస్తే వరలక్ష్మి అమ్మవారు ఎలా ఇంప్రెస్ అవుతారు? మనకి ఎక్కడ వరాలు ఇస్తారు? మనమే వరలక్ష్మి అమ్మవారికి వరాలు ఇస్తున్నట్టు ఉంది ఇక్కడ. సో ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే మెయిన్ వరలక్ష్మి వ్రతం వస్తుంది అంటే ఆడవాళ్ళు ఎంత డబ్బులైనా ఖర్చు పెడతారు అని బిజినెస్ చేసే వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోయింది. పూజ అనేది మనకి ప్రశాంతతనివ్వాలి కానీ పూజ మనకి భారాన్ని, అంటే మన ఇంట్లో వాళ్ళకి మన బడ్జెట్కి భారం అవ్వకూడదు. ఇది నేను ఎవ్రీ ఇయర్ చెప్పే మాటే, కొంచెం ఈసారి గట్టిగా చెప్తుంది ఏంటంటే ఉన్నంతలో మెయిన్ ఇప్పుడు నా స్తోమత ఐదు వేళ్ళు ఎలా సమానంగా లేవో ఐదుగురు వాళ్ళ వాళ్ళ ఫైనాన్షియల్ పరిస్థితులు వాళ్ళ స్తోమత ఒకేలాగా ఉండదు. ఒకళ్ళు ఎఫోర్డ్ చేయగలిగింది ఇంకొకరు చేయలేకపోవచ్చు, కానీ ఒకళ్ళు చేయొచ్చు, వాళ్ళు చేస్తున్నారు కదా అని చెప్పి. ఎప్పుడైతే ఈ సోషల్ మీడియా వచ్చి ఫేస్బుక్, వాట్సాప్ స్టేటస్, ఆ తర్వాత యూట్యూబ్, ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఇవన్నీ బాగా వస్తున్నాయో అప్పటి నుంచి వరలక్ష్మి వ్రతం మీద మనకి ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి చేస్తున్నాం. కానీ అంతకుముందు మనం ఎలా చేసుకునే వాళ్ళము? అసలు ఎవరు లేరు, ఎవరికి మనం చూపించుకునేది లేదు. ఓన్లీ మనం అమ్మవారే అమ్మవారి కోసమే చేస్తున్నాం, మనం ఇంట్లో ప్రశాంతత కోసం చేస్తున్నాం, మన వాళ్ళ కోసం చేస్తున్నాం, మన కోసం చేస్తున్నాం అన్నప్పుడు ఎలా చేసుకునే వాళ్ళమో వరలక్ష్మి వ్రతం అలానే చేసుకోవాలి. అంతే. మంచిగా ప్రసాదాలు, పువ్వులు, ప్లాస్టిక్ పువ్వులు కాదు, మంచిగా పువ్వులు, మంచి అలంకరణ, మన కళ్ళ మన కళ్ళకు నచ్చినట్టు మనం చేయగలిగినట్టు. దాని గురించి కొన్ని వారాలు కొన్ని నెలల ముందు నుంచే ప్లాన్ చేసుకుని ఈ డెకరేషన్, ఈ థీమ్, మళ్ళీ దానికి రిటర్న్ గిఫ్ట్స్కి ఇంత ఖర్చు పెట్టాలి, ఈ ప్లాస్టిక్ ఇవ్వాలి, ఈ డబ్బాలు ఇవ్వాలి, ఇలా కాకుండా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని ఎక్కడ రూల్ లేదు. రిటర్న్ గిఫ్ట్ అంటే తాంబూలం ఎందుకు ఇస్తాం మనము, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క ఇవి ఎందుకు ఇస్తాము, అందుకే ఇవ్వాలి. సో అది ఎవరి స్తోమత మీద అలా ఆలోచించుకొని చేయాలి. అంతేగాని నా నా నేను రోజు ఫాలో అయ్యే యూట్యూబర్ స్వాతి గారు ఈ డెకరేషన్ చూపించారు కాబట్టి నేను ఇంత ఖర్చు పెట్టి కొంటాను అని అంటే అది తప్పు అవుతుంది. సో ఇది నా గురించి చెప్తున్నా, నేను వేరే వాళ్ళ గురించి చెప్పట్లేదు. ఒకవేళ నేను రేపు ఒక ఏదైనా ప్రమోట్ చేసి ఒక డెకరేషన్ నేను చూపించి ఇది మీరు కొనుక్కోండి, ఇదైతే ఇలా బాగుంటుంది అని అంటే జస్ట్ నా పాయింట్ చెప్తున్నా అంతే, తప్పించి మిమ్మల్ని బలవంతంగా కొనిపించాలనేది నా ఉద్దేశం కాదు. ఇది ఉంది, ఇలా ఉంది, ఇది చేస్తే ఇలా ఉంటుంది, ఇది ఇంత ఖర్చు అవుతుంది, ఇది నేను తీసుకున్నా అని అంటే అక్కడ వరకే చూడండి, వదిలేయండి. ఆలోచించుకోవాల్సింది మనం ఏంటంటే, అది నాకు అవసరమా, అది నా బడ్జెట్లో వస్తుందా, ఇది నా పూజకి ఏమన్నా అవసరం పడుతుందా, ఆలోచించుకోవాల్సింది మనం. ఆ బ్లేమ్ మళ్ళీ నేను తీసుకెళ్ళి ఇంకొకరి మీద వేస్తాను అని అంటే నష్టపోయేది ఎవరు? మీరు, నేను. కానీ వాళ్ళు కాదు కదా, వాళ్ళు బాగానే ఉంటారు. వాళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళ వల్ల నేను ఇది తీసుకున్నానంటే నష్టపోయేది మనము, కష్టపడేది మనము. సో ఇవి బేసిక్ బేసిక్ థింగ్స్ మనము పిల్లలకి చెప్పాల్సిన స్టేజ్లో ఉన్నప్పుడు మనము ఒకరితో చెప్పించుకునే స్టేజ్లో ఉండకూడదు. ఇవన్నీ మనం ఆలోచించుకోవాలి. చిన్నదే రేపు పెద్దదవుతుంది. వాళ్ళు రోజు షాపుల గురించి చూపిస్తున్నారు అని అంటే వాళ్ళ పని అదే, వాళ్ళ బిజినెస్ అదే, వాళ్ళకి అదే బతుకు తెరువు. అంటే ఒకళ్ళు రూపాయి మీద పడే ఏడుస్తున్నారు, ఒకళ్ళ మీద మా డబ్బుల మీద బతుకుతున్నారు అని మనం అనడానికి లేదు. ఎందుకంటే మన రూపాయి వాళ్ళు వచ్చి మన చేతిలో నుంచి గుంజుకోవట్లేదు, లాక్కోవట్లేదు. మనమే తీసుకెళ్ళి తెలివి తక్కువగా ఆలోచన లేకుండా వేస్ట్ చేస్తున్నాము. ఇది కొంచెం రియలైజ్ అవ్వండి. అందరూ ఇలా చేస్తున్నారని నేనేదో గొప్ప చెప్పట్లేదు, నేనేదో కరెక్ట్గా ఉన్నానని చెప్పట్లేదు, నేను తప్పే చేస్తాను. కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనము అంటే ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాము. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటో చెప్పనా, మన మనసు, మన బ్రెయిన్ మనం ఏది ఫీడ్ చేస్తే అదే తింటది, మనం ఏది చెప్తే అదే తింటది. ఇప్పుడు ఒక ఒక విషయాన్ని మనం ఎంత నెగిటివ్గా తీసుకోవాలి అని మన బ్రెయిన్కి, అరే ఇదిగో చూడు చందమామలో చూడు, అక్కడ ఒక మచ్చ ఉంది, ఇక్కడ ఒక మచ్చ ఉంది, ఇంత మచ్చ ఉంది, చందమామ అంత వెలిగిస్తుంది, అది ఎందుకు చూడట్లేదు మనము? ఆ మచ్చనే ఎందుకు చూస్తున్నాము? మచ్చ చూడొద్దు మనము. చందమామ ఎంత వెలిగిస్తుంది, ఎంత ప్రశాంతతనిస్తుంది, ఎంత వెన్నెల వస్తుంది, అది చూడొచ్చు కదా మనము. సో మన బ్రెయిన్కి మనం నెగిటివిటీని అలవాటు చేస్తే అదే తీసుకుంటుంది. మనం ఒకళ్ళ మీద ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మనము అట్రాక్ట్ అయ్యి స్వాతి గారు ఏది చెప్తే అదే తీసుకోవాలి. నేను నా పేరు దగ్గర జస్ట్ నా పేరే యూజ్ చేస్తున్నా, నా ఛానల్ కాబట్టి అంత ధైర్యంగా, వేరే వాళ్ళ పేరు నేను యూజ్ చేయను కాబట్టి. సో వాళ్ళు ఏది చెప్తే అది చూడాలి, వాళ్ళు ఏది చేస్తే ఇంట్లో ఆ వంట చేయాలి కాదు. మన పిల్లలు, మన భర్త, మన కుటుంబం, మనం ఏది తింటే ఆరోగ్యంగా ఉంటాం, మనం ఏ మన బాడీ ఏంటి, ఏది ఏంటి అనేది మనకి బాగా తెలుసు. మనమే మనకి బెస్ట్ డాక్టర్స్, మనమే మనం బెస్ట్ గైడ్ చేసుకోగలము. మన ఆలోచన మనది, ఆదాయం మనది, ఖర్చు మనది, స్తోమత మనది, అన్నీ మనవి. సో అలాంటప్పుడు ఒకరు చెప్పారు ఏదో నష్టపోయిన తర్వాత మాత్రం నింద ఒకరి మీద వేస్తే కుదరదు. సో ఆలోచన మన నుంచే ఉండాలి. ఇది నేను నా తరపు నుంచి పర్సనల్గా నేను ఈ వీడియో చెయ్యాలి చెయ్యాలి అని ఓపిక తెచ్చుకొని మరీ చేస్తున్నాను అనమాట. సో ఖచ్చితంగా నేను చెప్పిన దానిలో మళ్ళీ మంచిగా తీసుకుంటారు, దీనిలో మళ్ళీ ఎలాంటి నెగిటివిటీ తీయరు బయటికి అని అనుకుంటూ దీనికి అగ్రీ చేస్తారని అనుకుంటున్నాను. మీ పాయింట్ ఏదైనా ఉంటే డెఫినెట్గా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నా ఆలోచన మాత్రం ఒక్కటే, శ్రావణ మాసం అయినా, శ్రావణ శుక్రవారం అయినా, దీపావళి పండుగ అయినా, దసరా అయినా, ఇంకేదైనా సరే ప్రతిదీ మనము అంటే ఒక గ్రాండ్ ఫంక్షన్ లాగా చెయ్యాలి, ఇదే ఇంకా లాస్ట్ వరలక్ష్మి వ్రతం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నేను ఎలా చేస్తాను అన్నట్టు కాకుండా పొందికగా అమ్మవారు మెచ్చేలాగా మనకి నచ్చేలాగా ఉండాలి తప్ప మనకి కష్టంగా భారంగా ఉండేలాగా ఉండకూడదు. ఇది నేను టూ మంత్స్ ముందే వరలక్ష్మి వ్రతం రాకుండా ఎందుకు చెప్తున్నానంటే ఇలాంటివన్నీ చూస్తుంటే నాకు గుర్తొస్తాయి అనమాట. నాకు వెంటనే స్ట్రైక్ అయింది ఏంటంటే మళ్ళీ శ్రావణ మాసం వస్తుంది, వారానికి ఇంతకు ముందంతా ప్రతి వారము వారానికి ఒక డెకరేషన్ ఇట్లా చేసేవాళ్ళం కాదు, ఇప్పుడు అది ఎక్కువైపోతుంది అనమాట. వారానికి ఒక డెకరేషన్, వారానికి ఒక కలర్, ఈ థీమ్ ఆ థీమ్, థీమ్స్ అన్నీ మన మైండ్కి మీరే ఫీడ్ చేస్తున్నారు, డెకరేషన్స్ అన్నీ మైండ్కి మీరే ఫీడ్ చేస్తున్నారు. ఆలోచించండి నేను చెప్పింది. So work from home scam అయిపోయింది, ఇంకేదో అయిపోయింది, ఇంకైపోయింది. రేపు ఇంకా ఇంకా వేరే వేరే మనకు తెలియనివి, అంటే నాకు తెలియనివి మీకు తెలియనివి కొత్త కొత్తవి చాలా పుట్టుకొస్తాయి చాలా పుట్టుకొస్తాయి. అలాంటివన్నీ మనం ఎదుర్కోవాలి అని అంటే ఫస్ట్ మనం స్ట్రాంగ్గా ఉండాలి. మీకు ఇంకొక విషయం చెప్పాలి, ఇది నేను ఇప్పటివరకు చెప్పానో లేదో యూట్యూబ్లో నాకు తెలీదు. నేనే ఫుడ్ కోర్ట్ కట్టడానికి నేను ఎంత కష్టపడ్డానో నాకు బాగా తెలుసు. ఇది సెల్ఫ్ డబ్బా కాదు, సోది కాదు, గొప్ప కాదు, జరిగింది చెప్తున్నాను. ఫుడ్ కోర్ట్ కట్టడానికి నాలో నేను, నాతో నేను, మా వాళ్ళతో నేను చాలానే యుద్ధాలు చేశాను అనమాట. ఎవరికి ఇష్టం లేదు, అది నా నిర్ణయం, నేను చేయాలనుకుని చేశాను. దానివల్ల చాలా తలకాయ నొప్పులు ఉన్నాయి, అలానే ఒక తెలియని ఒక సంతోషము, సాటిస్ఫాక్షన్ కూడా ఉంది. ఎప్పుడు నేను యూట్యూబ్ మొత్తం అది ఫుడ్ కోర్ట్ మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాతే నేను బయటకి చెప్దాము, యూట్యూబ్లో ఏదైనా షేర్ చేద్దాం అనుకున్నా. నాకు సంతోషమే, ఏదైనా ఉంటే మీకు చెప్పడం నాకు సంతోషమే. అలా అని నేను బాధపడేవి మీరు బాధపడతారు అనేవి నాకేమైనా జరిగితే నేను ఖచ్చితంగా షేర్ చేయను. ఈ విషయం నేను మొత్తుకుంటున్నా టూ ఇయర్స్ నుంచి. నేను బాధపడుతున్నానని మీరు బాధపడేవి ఏమైనా ఉంటే నేను చెప్పను, దానివల్ల మీరు సంతోషపడతారని అంటే నేను ఖచ్చితంగా నేను మీతో షేర్ చేసుకుంటాను అని. అదేంటి మరి మీరు అది చెప్తారు ఇది చెప్పరు అని అంటే, పర్సనల్ విషయాలు కొంత ఒక లైన్ ఉంటుంది, అవి షేర్ చేయొద్దు. ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా బాధ జరిగితే అది అవసరం లేదు అనుకున్నవి మనం బయటకు చెప్తామా? పంచాయతీ పెట్టి పది మందిని కూర్చోబెట్టి చెప్తామా? చెప్పం కదా. మన ఇంట్లో మన పిల్లలు మన వాళ్ళు ఇలా అరే ఎవరికి ఇలా జరగకూడదు అనుకుని మంచిగా ఉంటాం. సో అలా ఫుడ్ కోర్ట్ నేను కట్టిన తర్వాత కమెంట్స్ వస్తాయి కదా నార్మల్గా వీడియోకి, ఇలా నేను ఫుడ్ కోర్ట్ వీడియో పెట్టిన తర్వాత ఒక ఒక లేడీనే, ఎవరో కాదు లేడీనే, మన సబ్స్క్రైబరే అయి ఉండొచ్చు, లేకపోతే నార్మల్గా ఇలా చూడ చూసి ఉండొచ్చు. యూట్యూబ్ పెట్టేస్తున్నారు, యూట్యూబ్ మీద సంపాదించేస్తున్నారు, ఇలా ఏదో ఒక బిజినెస్ పెట్టేస్తున్నారు, యూట్యూబ్ సంపాదన అంతా ఫుడ్ కోర్ట్ మీద పెట్టారు కదా, మా డబ్బులే కదా అవన్నీ అని చెప్పి నేను అది ఇది చెప్పానో లేదో తెలీదు. నాకు ఆ కమెంట్ చూసిన తర్వాత చాలా అంటే చాలా నవ్వు వచ్చింది. ఎందుకో తెలుసా, ఒక ఫుడ్ కోర్ట్ కట్టానంటే దాని వెనుక ఎంత సాక్రిఫైస్ ఉందో నాకు తెలుసు, ఎంత కష్టం ఉందో కట్టిన నాకు చేసిన నాకు ఖచ్చితంగా తెలుసు. ఎందుకంటే నా సేవింగ్స్, బయట నుంచి తీసుకొచ్చిన అప్పు, లోన్, నా గోల్డ్ పెట్టి తీసుకున్న డబ్బులు, ఇవన్నీ ఇంత ఈజీగా ఒక చిటికలో యూట్యూబ్ డబ్బులు అనేస్తే నా యూట్యూబ్ ఇన్కమ్ చూపిస్తే నవ్వుతారు తెలుసా మీరే. అసలు ఒక్కొక్క మంత్ రానే రాదు, ఎందుకంటే నేను టూ టూ ఇయర్స్ నుంచి వీడియోస్ ఏం పెట్టట్లేదు. సో ఫుడ్ కోర్ట్ గురించి అట్లా మాట్లాడారు. సో అలా నెగిటివిటీ స్ప్రెడ్ చేయాలనుకునే వాళ్ళు, వాళ్ళ ఇష్టానికి వాళ్ళు పుట్టించుకోవాలి, వాళ్ళ ఇష్టానికి వాళ్ళు మాట్లాడాలనుకునే వాళ్ళు వంద చెప్తారు, వంద మాట్లాడతారు. అనుభవించేది మనము, కష్టపడేది మనము, బరువు మోసేది మనము. సో మనమే ఏదైనా ఫేస్ చేయాలన్నమాట. సో అందుకే ఈ వీడియోతోటి మీ అందరికీ తెలిసినవే ఇవి, కానీ నా ద్వారా చెప్తే కొంచెమన్నా ఆలోచిస్తారు అని ఒక చిన్న స్వార్థం అనమాట. అలా అని నేను మీరేం ఇంట్లో కొనుక్కోవద్దు, మీరేం ఇంట్లో చేయొద్దు, వాళ్ళు చెప్పింది చేయొద్దు చూ అనట్లేదు, నేను అలా అనట్లేదు. అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన అవసరం, మన స్తోమత. సో ఇది ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, లేడీస్కి ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేసి ఫుల్ వీడియో చూడమని చెప్పండి. అండ్ వాళ్ళ పాయింట్ కూడా మీరు తీసుకోండి, ఇలాంటి వాటి గురించి మాట్లాడండి. ఇలా వర్క్ ఫ్రమ్ హోమ్ మీకు ఉంది, మీకు ఏదైనా కష్టపడి సంపాదించాలని ఉంది, కానీ ఇలా తొందరపడి ఇలాంటి వాటిల్లో ట్రాప్ అయిపోకండి, ట్రాప్ అవ్వకండి. వర్క్ ఫ్రమ్ హోమ్, ఈ బెట్టింగ్ స్కామ్స్, ఏదైతే ఈ అప్పు ఇచ్చే చిన్న చిన్న యాప్, లోన్స్ ఇచ్చే యాప్స్ ఉన్నాయో వాటి గురించి అవేర్నెస్ క్రియేట్ చేయండి. తెలిసిన వాళ్ళు నలుగురు కూర్చున్నప్పుడు ఇలాంటి వాటి గురించి మాట్లాడండి. అండ్ చూసిన ప్రతి ఒక్క చీర కొనాలని రూల్ లేదు. శ్రావణ మాసం వస్తుంది, అమ్మవారికి మనం ఎట్లాగో ఖచ్చితంగా చీర కొంటాము, అలానే మనం కూడా కొనుక్కోవాలనుకున్నప్పుడు మన స్తోమత, మన బడ్జెట్ని ప్రకారం ఒక బడ్జెట్ వేసుకోండి. అంతలో మీకు ఎంత కావాలో అంతే తీసుకోండి. అండ్ నచ్చితే డెఫినెట్గా షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.